దైవజనులు మా ఇంటికి వస్తే మాకు ఆశీర్వాదము, మా కొరతలు ఇబ్బందులు ఏవున్నా దేవుడు తొలగించే సాక్షాత్తు దేవాది దేవుడే నా కుటుంబాన్ని దర్శించినాడు, నా కుటుంబానికి వచ్చినాడు, మా కుటుంబంలో ఉన్న అంధకార శక్తులన్నీ దూరం అయిపోతాయి, సమస్యలన్నీ తొలగిపోతాయి, మాకు శాంతి ఉంటుంది. ఏ వ్యాధి బాధలు వాక్యం పెట్టుకుంటారు కదా, ఏ అపాయము నీ గుడారము సమీపించదు అని ఊరికే వాక్యాలు పెట్టుకుంటారే కానీ దేవుణ్ణి గృహంలోనికి ఆహ్వానించలేరండి, దైవజనులను ఆహ్వానించలేరు నేటి కాలంలో. అలా ఆహ్వానించి చూడండి, నీ కుటుంబంలో ఏదన్నా ఒక కొరత ఉందేమో, ఏదన్నా ఒక ఇబ్బంది ఉందేమో, అది ఆహారం కానీ, వస్త్రము కానీ, ఆరోగ్యము అనారోగ్యము కానీ, అప్పుల సమస్య కానీ, ఏదైనా కానీ దైవజనులను మీరు ఆహ్వానిస్తూ రండి. మీ ఇంట్లో అద్భుతాలు జరగకోకుంటే అప్పుడు అడగండి. ఈ సారెపతు విధవరాలు దైవజనుని తన కుటుంబానికి ఆహ్వానించింది. తొలిగా దైవజనులకు అప్పాన్ని సిద్ధం చేసి ఇచ్చింది. ఆ కరువులో, ఆ 3.5 సంవత్సరం కరువులో తొట్టిలో పిండి అయిపోలేదు, బుడ్డిలో నూనె అయిపోలేదు.